న్యాయం కావాలి అంటూ సూసైడ్ నోట్ రాసి చనిపోయిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిపుణుడు అతుల్ సుభాష్ కేసులో కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. అతుల్ సుభాష్ ఆత్మహత్య కేసులో బెంగళూరు పోలీసులు అతుల్ భార్య, నిందితురాలు నికితా సింఘానియా సహా ముగ్గురిని అరెస్ట్ చేశారు. నికిత హర్యానాలోని గురుగ్రామ్లో ఉంది. నికితా తల్లి నిషా సింఘానియా, బావమరిదిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం కోర్టులో వారిని హాజరుపరిచారు. డిసెంబర్ 14న బెంగళూరు పోలీసులు గురుగ్రామ్లో నికితను అరెస్ట్ చేశారు. అదే రోజు నికిత తల్లి నిషా సింఘానియా, సోదరుడు అనురాగ్ను కూడా యూపీలోని ప్రయాగ్రాజ్లో అరెస్ట్ చేశారు. ఈ ముగ్గురిని ప్రయాగ్రాజ్ కోర్టులో హాజరుపరిచారు. అక్కడి నుంచి ముగ్గురిని జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. నికిత మామ సుశీల్ సింఘానియా ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అతని కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. జాన్పూర్ సహా పలు ప్రాంతాల్లో సుశీల్ కోసం సెర్చ్ చేస్తున్నారు. డిసెంబర్ 9న బెంగళూరులోని తన ఫ్లాట్లో అతుల్ సుభాష్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్యకు ముందు అతను గంటకు పైగా వీడియో చేశాడు. తన చావుకు 5 వ్యక్తులు బాధ్యులని, తన భార్య నికితా సింఘానియా, అత్తగారు నిషా, బావ అనురాగ్, మామ సుశీల్, రీటా కౌశిక్ తన చావుకు కారణమని చెప్పాడు. గత కొన్నేళ్లుగా వారు తనను హింసిస్తున్నారని వీడియోలో అతుల్ పేర్కొన్నాడు. అంతేకాదు, అతుల్ 24 పేజీల సూసైడ్ నోట్ కూడా రాశాడు. తను 80,000 రూపాయలు సంపాదిస్తున్నానని, తన భార్య తనకు దూరంగా వెళ్లిపోయిందని, కొడుకును కూడా తీసుకెళ్లిందని, తనపై 9 ఫేక్ కేసులు పెట్టిందని సూసైడ్ నోట్లో ఆరోపించాడు.